ఓం గం గణపతి నమః. ఓం నమో వెంకటేశాయ. ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ అలా కొంతసేపైనా కూర్చొని లేచి వస్తూ ఉంటారండి. కొంతమంది అంటూ ఉంటారు, కనీసం అలా కూర్చొని లెయ్యాలి, లేకపోతే మంచిది కాదు అని చెప్పి కొంతమంది అయితే అలా కూర్చొని అలా లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది నిజమా? నిజానికి ఆలయంలో కూర్చోకపోతే ఏమైనా చెడు జరుగుతుందా దర్శనానంతరం? ఆ విశేషాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకు ఆ ఆచారాన్ని పాటిస్తున్నారు ఆలయములో అంటే, కొంతసేపు మనం ఆలయములో అలా కూర్చుంటే ఆ భగవంతుని విగ్రహాన్ని అలా ప్రచ ప్రశాంతంగా కొంత సమయం మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆ గుడిలో ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పురాణ ప్రవచనాలు, హరికథలు ఇలాంటివి జరుగుతూ ఉంటే కొంతసేపు విని తరించవచ్చు, అందులో మంచిని గ్రహించవచ్చు. అంతేకాకుండా ఆ ఆలయంలో ఉండేటువంటి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని మనం స్వీకరించవచ్చు. అందుకని ఆలయంలో కూర్చోమంటారు. కానీ ఆ కూర్చోకుండా వెళ్ళినంత మాత్రాన మనకేమీ చెడు జరగదు. కొంతమంది అలా కూర్చొని అలా లేచి వెళ్ళిపోతూ ఉంటారు, దానివల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఇదండి ఆలయంలో కూర్చోవడం వెనక ఉండేటువంటి విశేషాలు. ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు.